సర్లే బోయ్ మనం పాటలు పాడి పూల దండలేసి ఆశీర్వాదం తీసుకునే లోపల అమ్మ మీద ఎవడో అడ్డమైన వెధ చెప్పేసుకోతాడు మాలవై పాడాం కదరా ఈ లోప వచ్చాడు వాడు వచ్చాడు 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 మళ్ళీ కుప్పతోటి దండ మొదలెట్టారా ఏడాది ఒక్కరోజుగా ఆ ఒక్కరోజు గారు కుప్ప కదా నువ్వు ఊడు నాయన ఊడు కానీ ఊడ్చే ముందు ఒకసారి బాగా చూడు లోపల పిల్లలు ఉన్నారంటే మేమందరం ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే నాయన దీనికి దండం పెట్టా మాణిక్య మీరు లేవు కదా మార్చున్నారా అందుకే నువ్వు ఇక్కడ చెత్త ఊడ్చుకుంటున్నావు అందుకే నువ్వు చెప్పాడు కదా పావయ్య పొద్దుటేలా అపశకనంగా అది కాదు సార్ పిల్లలు చదువుకునే చోట పశువులు తోలుకొచ్చి కట్టొచ్చు మీద పిల్లలు ఎక్కడ చదువుకోవడానికి నువ్వు వదిలే నువ్వైతే చాలాసేపు మాట్లాడతావు నేను ఎంతతో మాట్లాడతా ఎందుకు చదువుకోకూడదు చదువుకుని వీళ్ళు ఏం వదిలేస్తారట చివరికి ఎలాగో పశువులు మేపుకునే బతకాలి ఈ స్థలం వెంకటరామకి అద్దెకి ఇచ్చేసాను మీరే అనాథలు ఈ అనాథ గుంపునంతా తీసుకొచ్చి మీరెందుకు అయ్యి బాధపడతారు మీరు ఏం మాట్లాడాలన్నా వెంకటరామ్తో మాట్లాడండి మీరు నాతో కాదు అతనితో మాట్లాడండి మిస్టర్ వెంకటరామ్ ఎస్ వాడి వాన్ అవును ఇంగ్లీషే మాట్లాడుతున్నాడు అంటే మీకు చదువు విలువ ఏమిటో తెలుసు అనుకుంటాను నువ్వు ఉండరా పిల్లలు చదువుకునే చోట పశువులు కట్టొచ్చా చదువు ముఖ్యం కదా వెంకటరామాణ గురించి మీరు ఏంటి సార్ ఈ ఇంటి మీద కూడా మీకు కనబడిందా ఇక్కడ పశువులు కట్ట కుదరదండి అది నాకు తెలుసు కరెక్ట్ గా డబ్బు కట్టేవాడికి ఇల్లు అద్దె నా కుక్క బొమ్మ ఏమవుతుంది అంటున్నాడు పిల్లి పెద్ద రవి వర్మ మిమ్మల్ని బయట తెరవేస్తుంటే ఈ పిల్లి బొమ్మ అంత మాట అనకండి సార్ ఈ పిల్లల్ని చూడండి సార్ బుజ్జి సార్ పాలుగారి అమాయక మొహాలు సార్ మొహంలో పాలుగారేంటి మొహం ఆ వెంకటరావుకి ఇల్లు రోజు పాలు ఫ్రీగా ఇస్తారు తెలుసా తప్పుకో తప్పుకో తప్పుకోవయ్యోరా ఊరికే ఊరు తిరిగి డబ్బులు డబ్బు సంపాదించడానికి మంచి ఐడియా తన వింటావా సార్ నేను దొంగతనం చేయను జూదం ఆడను బిసి ఎత్తుకోను మొత్తానికి సంపాదించడం అంటావు నేను పై ఎత్తున చేస్తావా ఏంటి మీరు లేని టైం లో వైన్ షాప్ చూసుకోమంటారా అది కూడా తప్పు సార్ తాగుడు మంచిది కాదు గాంధీ దేశం సార్ ఇది అయ్యయ్యో అంత పెద్ద పెద్దపడి నీకు తెచ్చిన చెప్పను నేను చెప్పేది వేరే ఐడియా చెప్పండి నటిస్తావా లేదు సార్ నిజంగానే ధనం పెడతడం లేదు నిన్న ఒక చోటుకి పంపిస్తాను అక్కడ నువ్వు నటిస్తావా అని అడుగుతున్నా మిమ్మల్ని సార్ అని మర్యాద పెరగడం కూడా యాక్టింగ్ ఏ కదా సార్ భలే వారి అయ్యా అక్కడికి వెళ్ళడానికి నువ్వే కరెక్ట్ అయిన వాడు ఎక్కడికి ఏంట మహాన్ని కొడుతున్నారు స్వామి చూడడానికి వచ్చారా దిగండి వెళ్ళాలి అయితే వెనక్కానండి ఎలా సార్ వెనక్ కార్లు ఉన్నాయి సరే వెయిట్ చేయండి ఏం సార్ ట్రాఫిక్ జామ్ చేస్తారు దిస్ ఇస్ పబ్లిక్ రోడ్ భక్తి మార్గం అమ్మా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి ఆస్తిక మహాశైలందరి తరపున భగవాన్ శ్రీ వికటానంద గారి ప్రథమ శిష్యులైన శ్రీ శ్రీ జూనియర్ వికటానంద గారిని తమ సందేశం వినిపించమని వికట ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే కలియుగంలో ఎప్పుడు ధర్మం నశిస్తుందో అప్పుడు నేను అవతారం దాలుస్తానని కృష్ణ పరమాత్మ సంస్కృతంలో ఎప్పుడో చెప్పారు అది మన ఆనంద వికటానంద తెలుగులో చెప్తున్నారు భక్తుల హృదయాల్లో చీకట్లను పోగొట్టే ఉదయం ఆనంద వికటానంద సన్మార్గంలో నడిపించే ఆంధ్ర జ్యోతి ఆనంద వికటానంద ఆయన విశాల ఆంధ్రకే ఆంధ్ర ప్రభగా అన్నదాతగా జ్ఞానమనే అన్నం మనందరికీ పంచుతున్నారు ఆయన ఈనాడు విపులంగా చతురంగా చెప్పేవి మాటలు మాత్రమే కాదు హృదయం అనే ఇతారలో శివరంజనిలా పలికే మధుర స్వరాలు ప్రజాశక్తి తానై ప్రతినిత్యం గర్జించే బొబ్బిలిపులి మన ఆనంద వికటానంద వనితా జ్యోతిగా ఆధ్యాత్మిక నలదలో స్వాతిగా కష్టాల చీకట్లో కాగడాగా వార్తను మేఘ సందేశంగా పంపించే ఒక వేదాంత భేరి మన ఆనంద ఓకే వికటానందేవుడు అవతారం అయితే ఇంతమంది హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ వెళ్తున్నారు కదా వాళ్ళలో ఒక్కరికి నయం చూపించమని చూద్దాం sabida da. da da ah ah da ah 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 ave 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 ah da da ah ah ah